హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మన R D R N cooking ఛానల్లో ఈరోజు మనము ములక్కాడ, పనస గింజలు, చింత చిగురుతో రెసిపీ చేసుకోబోతున్నాము. ఇప్పుడు సమ్మర్లో చింత చిగురు వస్తూ ఉంటుంది కదా ఫ్రెండ్స్, సీజన్ కదా. పనస గింజలు కూడా దొరుకుతాయి మనకు. పనసకాయలు బాగా అవైలబుల్గా ఉంటాయి కదా సమ్మర్లో. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకున్నాము, ఆయిల్ పోసుకున్నాము. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కుని ఈ ఆయిల్లో వేసుకుని వేయించుకుంటున్నాము. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగాలి. చింత చిగురు కొంచెం ఆయిల్ వేసుకుని వేయించుకుని పక్కన పెట్టుకున్నాము. ఉల్లిపాయలు వేగిపోయాయి. ఇప్పుడు ములక్కాడలు, పనస గింజలు వేసేసుకున్నాము. ఇందులో అర టీ స్పూన్ పసుపు, ఈ కర్రీకి సరిపడా ఉప్పు వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకుంటున్నాము. సీజన్లో దొరికే ఈ చింత చిగురు, పనస గింజలు ఇలాంటివి దొరికినప్పుడు రెసిపీస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. కొద్దిసేపు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాము. ఈ ములక్కాయలు, పనస గింజలు మగ్గాలి కదా. ఒకసారి మూత తీద్దాము. ములక్కాయలు మగ్గిపోయాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు దీనికి సరిపడా కారం వేస్తున్నాము. ఎవరి టేస్ట్కు తగ్గట్టుగా వాళ్ళు కారం వేసుకోవచ్చు. కొంచెం మంది ఎక్కువ తినచ్చు, కొంచెం మంది తక్కువ తినచ్చు కదా. సో కారం ఎవరికి తగ్గట్టు టేస్ట్ని బట్టి వాళ్ళు వేసుకోవచ్చు. ఒకసారి మొత్తం కారం వేసాక కలుపుకోవాలి.
తొందరగా అయిపోద్ది ఫ్రెండ్స్ ఈ కర్రీ, మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ మూత పెడుతున్నాము. ఇప్పుడు సరిపడా వాటర్ పోసుకుంటున్నాము. ములక్కాయలు ములిగేంత వరకు వాటర్ పోసుకొని మనం ఇందాక చింత చిగురుని వేయించుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అది కొంచెం చల్లారిన తర్వాత ఇలా ఫైన్గా పేస్ట్ చేసుకున్నాము. దీన్ని చక్కగా మెత్తగా పేస్ట్ చేసుకున్నాము. ఈ మెత్తటి పేస్ట్ని కూడా దీంట్లో వేసేయబోతున్నాము. మన కర్రీలో వేసేసుకుంటున్నాము చింత చిగురుని. ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టేసేసుకుని ఒక పది నిమిషాల పాటు ఉడకనిద్దాము. ఈ ములక్కాయలు పనస గింజలు చక్కగా ఉడికిపోతాయి. మన కర్రీ కూడా రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మన కర్రీ రెడీ అయిపోయింది. ఆయిల్ చక్కగా పైకి తేలుతుంది కదా, ములక్కాయలు కూడా చక్కగా ఉడికిపోయాయి. గ్రేవీ చిక్కగా ఉంది కదా. పైన కొంచెం కొత్తిమీర వేసేస్తున్నాము. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాము. చూసారా ఫ్రెండ్స్, ఇది రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి, నాన్లోకి దేనికైనా కూడా సూపర్ కాంబినేషను. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. Thank you for watching. మన పాత వీడియోలు మొత్తం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, సగమే చూస్తున్నారు, పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఎవరికైనా షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళకి.